Welcome to my channel Suvartha kitchen 1580. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్, మీరు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇవన్నీ వన్ బై వన్ అన్నీ వేపుకుందామండి. ఇవన్నీ ఒక్కొక్కటి వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఇదిగోండి పల్లీలు వేసినాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేపుకుందామండి. ఇవి పావు కేజీకి సరిపడండి. ఇవి 250 గ్రాములకు సరిపడా. దీంట్లోనే కొన్ని ఒక 10 మెంతి గింజలు, అదేవిధంగా ధనియాలు, కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడండి నువ్వులు, కొబ్బరి తురుమండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆ వేడికే కొబ్బరి కానీ నువ్వులు కానీ మగ్గిపోతాయి. ఇగో చిట్పట అంటున్నాయి, స్టవ్ ఆఫ్ చేసేసినాను నేను. ఆ వేడికే కొంచెం వేగిపోతాయి చాలు. ఇవన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడు చూపిస్తాండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లు వేసుకుందామండి. లేకపోతే ప్లేట్లు వేసి చూపిస్తానండి, రావట్లేదు. ఒక చేతితోటి ప్లేట్లు వేసి చూపిస్తాను. మనము వేపుకునేవన్నీ ఇందో మిక్సీ జార్లు వేసుకుందామండి. ఓ నాకు ఇందాక వేసుకోరాలేదు. పల్లీలు, ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ అండి, ఇదిగో పసుపు, కారం మనకు రుచికి సరిపడా, అంటే మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారం, ఉప్పు.
ఉల్లిపాయ అండి, ఒకటి చిన్నది ఉల్లిపాయ. నేను చేసేది ఈ క్వాంటిటీ చిన్నది, మన తక్కువేనండి, అందుకోసమని అన్నీ తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. పావు కేజీ వంకాయలు, ఇగో కొత్తిమీర, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక చూపిస్తానండి. చూడండి, మన మసాలాలన్నీ పేస్ట్ పట్టుకున్నాను. పేస్ట్ పట్టుకుని వంకాయలు కట్ చేసుకొని నేను వంకాయలలో స్టఫింగ్ చేసిన తర్వాత చూపిస్తానండి. ఈ పావు కిలో వంకాయలు, ఇందులో పురుగులు ఏమైనా ఉంటే ఏమో కట్ చేసుకొని చూసుకొని స్టఫింగ్ చేసుకోవాలి. మనలో చాలామందికి అండి ముద్ద వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? చాలామందికి ఇష్టం, అందరికీ ఇష్టమే వంకాయ కూర అంటే. వంకాయ కూర అంటే ఇష్టం ఉండదు, కానీ ముద్ద వంకాయ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం, ఇష్టంగా తింటారు. ఒక్క వంకాయ తింటే సరిపోతుంది, అంత బాగుంటుంది, తృప్తిగా చాలా బాగుంటుందండి. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అంటే నా వంట మీకు నచ్చిందా నచ్చలేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఉంటానండి. ఇది మొత్తం స్టఫింగ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. మొత్తం మసాలా మొత్తం పెట్టేసినండి. ఇదిగోండి, ఒక్క పుచ్చు వంకాయ కూడా రాలేదండి నా అదృష్టానికి. ఇగో ఇంకా ఇంత మిగిలింది, ఇది తర్వాత కర్రీలు వేసేద్దాము. వీడియో తీయడం చాలా కష్టం అండి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. వీడియో తీయడం అంటే చాలా అంటే చాలా కష్టం అండి. ముగ్గురు మనుషులు ఉంటే కానీ వీడియో తీయడం అనేది కాదు, కానీ నేను ఒక్కదానే తీస్తాను వీడియో. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. చేసుకొని నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. మీ అందరికి రిక్వెస్ట్, నేను ఒక్కదానే తీస్తానండి, అందుకోసం ఇప్పుడు కట్ చేసేది మీకు నేను చూపించలేకపోయినాను. కట్ చేసిన ఒక్క పుచ్చు వంకాయ కూడా రాలేదండి, అన్నీ బాగా వచ్చినాయి, బాగా నీట్గా అన్నీ స్టఫింగ్ చేసేసినాను చూడండి. ఇదే విధంగా అండి. ఇక మసాలాలు అయితే మీకు అన్నీ చూపించినాను, అవే మసాలాలు ఇట్లా స్టఫింగ్ చేసుకోవాలి. ఇక చూద్దామండి నెక్స్ట్ ప్రాసెస్. ఆయిల్ పోసిందండి, వేడవుతుంది ఆయిల్. 2 పచ్చిమిరపకాయ చీలికలండి, కొంచెం కరివేపాకు, కొంచెం దూరంగా ఉండాలండి. మనం దీంట్లో పసుపు అది వేసినాం కదండి, దీంట్లో కొంచెం వేద్దామా, వేద్దాం కొంచెం. చూడండి, కొంచెం పసుపు వేసిన దాంట్లో. ఇదిగోండి వంకాయలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. వంకాయలు కూడా బాగా వేగినాయి. వంకాయలు కరివేపాకు వేసినాను. కుక్కర్లో వేస్తున్నాండి, కుక్కర్లో అయితే మనకు తొందరగా అయిపోతుంది. ఈ విధంగా సెట్ చేసుకోవాలి.
ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇది వేసిన కదండి, ఉత్త మూత పెడదాం ఇట్లా వేగిన దాకా. కొంచెం ఇట్లా కదుపుకుంటే సరిపోతుందండి. మనం ఇందులో గరిటె పెట్టాల్సిన అవసరం లేదు. కుక్కర్లో అయితే ఇదిగో ఇట్లా ఈజీ. కాస్త సిమ్లో పెడదాం స్టార్టింగ్లో, తర్వాత మీడియంలో పెట్టి ఉడికిద్దాం. చూడండి చక్కగా ఉడుకుతుంది. చూడండి బాగానే వేగుతున్నాయి. ఇప్పుడు మనకు మిగిలిన మసాలా అండి, ఇదిగో దీంట్లో వేసేద్దాం. కమ్మటి వాసన వస్తుందండి. ఇటు పక్క కొంచెం అటు పక్క కొంచెం సర్దేస్తే అయిపోతుంది. అదేవిధంగా చింతపండు రసం అండి, కొంచెం కొంచెం ఇట్లా సర్దుకుంటాయండి. ఇట్లా అంటే మనం గరిటె పెట్టాల్సిన అవసరం లేదు. గిన్నెలు అయితే భగవాన్లు అయితే గిన్నె మన గరిటె పెట్టాలి, దీంట్లో అయితే సర్దుకుంటే చూడండి. ఇక సిమ్ములు ఉడకనిద్దామండి కొద్దిసేపు. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దామండి. మనం మిక్సీ జారు కడిగిన నీళ్ళు మాత్రమే సరిపోతుందండి. ఇంకొక కప్పు పోస్తా, ఇంకా కొన్ని పోస్తున్నాండి నీళ్ళు, సరిపోతుంది. ఇక చాలు, ఇంక ఇంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ముద్దొంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ముద్దొంకాయ ప్రతి ఒక్కరికి ఇష్టం. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చిందా మంచిగా రాలేదా చెప్పండి మీరు, నేనేం బాధపడను. ఒకసారి గరిటెతోటి కిందికి మీదకి చేద్దాం, కలుపుదాం ఒక్కసారి. ఇప్పుడు విజిల్ పెట్టేస్తానండి. ఇక ఇప్పుడు విజిల్ పెట్టేస్తాను. ఇక చూద్దామండి మన కర్రీ. చూడండి సూపర్గా వచ్చింది, అయిపోయిందండి, మంచిగా ఉడికింది. టేస్ట్ కూడా చూసినాను, చాలా బాగుంటుంది ఉందండి. ఉప్పు కారం కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను వేసిన కొలతలలో వేసుకోండి మీరు, ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది. ఈ వంట ఎట్లా ఉందో, ఈ కర్రీ నాది, ఈ వంట ఎట్లా ఉందో, ఈ కర్రీ ఎట్లుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దామండి వంకాయ ఏ విధంగా ఉడికిందో మీకు ఒకసారి చూపిస్తాను.
ఇగో చూడండి, చాలా బాగా ఉడికిందండి, మెత్తగా ఉడికింది వంకాయ. ఇంతకంటే మెత్తగా మనకు అవసరం లేదు. ఇక మరి నుజ్జు నుజ్జు అయిపోతే బాగుండదు. ఇక ఉంటానండి, మరి మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ప్లీజ్ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేయడము కరెక్టా కాదా అని చెప్పి ఏమైనా తప్పులు ఉంటే కూడా ఇట్లా కాదమ్మా అని చెప్పేసి అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుంటే బాగుందమ్మా అని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.